ఇప్పుడు నాకు ఈ ప్రూఫ్ ఏంటంటే కోర్టు పోతా. వీళ్ళతో ట్రీట్మెంట్ చేస్తాను.
వీళ్ళేం చదివిన
ఇదిగో ఉందో, నువ్వు గమ్మున సీసీ ఫుటేజ్ తీసి అందరూ ఉన్నారులే.
చూడు, ఎరుగుట్లక్క ఎరుగుట్లక్క కుళాయమ్మ వాళ్ళిద్దరు నెంబర్లు ఇమ్మంటే ఇయ్యలే. సరే, వాళ్ళు
వాళ్ళు ఇస్తారు, మేము పక్కన గమ్మున ఉండు, వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు కూడా రావాల నైట్ ఇక్కడ వాకింగ్ చేసి
మీరు ఇమ్మీడియట్ డాక్టర్ సిగ్నేచర్ మరి ఏదో పని చేయడానికే కదా వచ్చింది.
ఒప్పుకుంటాం, మా పని మేము చేస్తాం.
ఆ, పాయలు ఏం ఎత్తడం లేదా? పాయలు ఏం ఎత్తడం లేదా? బిడ్డలు పుట్టాక
ఆమెనే చెప్పింది మేడం, భార్యకు.
రావడం లేదు మేడం.
మళ్ళా నేను కొత్తనాడమ్మా, నేను మేడం అయినా డెలివరీ చెప్తాను లేదా?
మేము కొత్తగా చేరినాం మేడం. ఆయన ఒకటే వచ్చి
ఆ, సరే, నీ పేరు కూడా ఫస్ట్ ముద్దాయి పెడదాం.
నేను
అంటే ఎన్ని రోజులు
నెల కూడా కాలే ఇంకా మేడం.
ఈ వారానికి నేను ఎంతకాలం
ప్రాక్టికల్గా చూపించడానికి మమ్మల్ని ఇక్కడ పంపించారు.
ఏం ప్రాక్టికల్?
మేము ఇక్కడ స్నానాలు పెట్టడం, ఇంజక్షన్లు వేయడం, బాటిల్స్ పెట్టడం.
ఉమ్, సరిపోయింది. ఉమ్. కెనలాలు పెడతాందట. పైసలు పైసలు.
ఓరియంటేషన్ ఓపీ.
మా కాన్పులు చేసేది అందుకు నేర్పిలేదమ్మా మీకు? ఎట్లా కాన్పుల ముందర నిలబెట్టి చూపించడం అందుకేం చేయలేదా?
మేము ఫార్మసీ దగ్గర, సార్ దగ్గర ఉన్నాం.
క్యాన్లాలు పెడుతున్నారు, ఇంజక్షన్లు వేస్తున్నారు. చాలు.
ఎవరు పెడతారా క్యాన్లాలు?
ఫీవర్ వచ్చిన వాళ్ళకి, వామిట్స్ అయిన వాళ్ళకి, మోషన్స్ అయిన వాళ్ళకి, హై బీపీ ఎక్కువైన వాళ్ళకి అట్లా సారు డిఎన్ఎస్.
నిన్న ఏం నేను క్యాన్లో పెట్టలేదా మీకు?
మేము కాలే మేడం.
మేడం, సీసీ ఫోటో ఉంది మేడం, తీయండి. లీగల్ గానే వచ్చినా లీగల్ గానే తీసుకొని పోతా. తీసుకో, లీగల్ గానే తీసుకొని పోతా నేను. అసలు మీరు రెఫర్ చేయాల్సిన పని ఏముంది? లోకేష్ ఎట్లా లోకేష్ రెఫర్ చేస్తాం? మీ మీ మిస్సెస్ అడుగు చెప్తాను, చేసిందో లేదో. ఆ?
సరే సరే.
వానికి ఒక లైసెన్స్ లేదు, ఏం లేదు వానికి.
అదంతా రికార్డ్ అయింది, అదనేది బయట పడాలా. మా పర్మిషన్ లేదు ఎట్లా తీసుకెళ్ళాడు అనేది నేను అడుగుతానా, అంతే కదన్నా. ఇప్పుడు ఈడ ఈడనే ఉన్నారు మా హస్బెండ్, మా నాన్న, మా అమ్మ. వీళ్ళందరికీ చెప్పకోకుండా, పిల్లోని వాళ్ళ భార్య ఎవరని అడక్కోకుండా తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఈమె మాట్లాడుతూనే అప్పగించిందనే కదా రెఫరెన్స్ ఉండాలి హాస్పిటల్ ఆ హాస్పిటల్ కి.
మా భార్య డెలివరీ
ఆ హాస్పిటల్ ఏం చేసినా లోపల పిల్లల్ని తీసి ఏడ్చలేదు అనే కారణంతో పిల్లల్ని తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇస్తారా? ఏడ్చలేదు, ఈడ కొట్టి ఏడ్చినాడు మూడు సార్లు. ఆ అరుపు కూడా నేను విన్నా. ఆ టైంలో కూడా ఆ స్టిచెస్ అప్పుడు, ఆ నొప్పులప్పుడు పిల్లోడి ఇది నేను పాప బాబా అని కూడా అడిగినా.
నీకు కాన్పు చేసింది ఎక్కడమ్మా? మా కాన్పు చేసింది ఎక్కడ నీకు?
అన్న సరే, ఇదే ఈ గ్రీన్ మ్యాట్ ఏవైతే వేసినారో నా టైం బాగుంది.
నీకు కాన్పు చేసింది ఎక్కడమ్మా?
ఇక్కడ పడుకోబెట్టి ఇది నేను అపియర్ అవ్వను ఇక్కడ, మిగతాదంతా అవుతుంది నాకు. ఇక్కడ నేను అపియర్ అవ్వను, నేను ఎక్స్పోజ్ అవుతా అన్నాను అని నీ బాడీ పార్ట్స్ ఎక్స్పోజ్ అవుతాయంటే ఒకటే మాట చెప్పినా. ఈడ ఈడ మేడం ఏమంటే స్టిచెస్ చేస్తాను, ఆమె పిల్లోని అప్పగించింది. ఇక్కడ కూర్చోలేదు, పిల్లోని ఏం చేయలేదు.
నేను ఇక్కడ కూర్చున్నాను, మా మామయ్య మా అత్త పక్కన ఉంది, ఆడ తప్పకుండా తీసుకొని పోతాను.
కొట్టినారు, ఏడ్చినాడు, మూడు సార్లు ఏడ్చినాడు, ఏడ్చినా తీసుకెళ్ళిపోయినారు. ఏమని చెప్పి తీసుకెళ్ళినారు?
నేను మా బాబు తీసుకొని
పిల్లోడికి ఇది మా పరిస్థితి, ఉమ్మనీరు తాగినాడా అట్లే ఏం లేదు, ఊరికే ఏడ్చలేదు.
చెప్పాలా మేడం?
కారణంతో తీసుకెళ్లి అడ్డమైన ట్రీట్మెంట్ ఇచ్చి బాడీలో ఇన్ఫెక్షన్, బ్రెయిన్ ఇన్ఫెక్షన్, ఇంకా లేనిపోని ఇన్ఫెక్షన్ అని చెప్తున్నాడు.
చెప్పాలి
థర్టీ పర్సెంట్ మీ బాబు బతుకుతాడు, సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ లేదు.
ఎగ్జాంపుల్ ఎవరికైనా బాబు కండిషన్ ఇదని చెప్పి నా క్లారిటీగా తీసుకెళ్తాను.
ఈ రకంగా చెప్తే ఎవరు భయపడుతున్నా? కిమ్స్ అప్పటికప్పుడు తీసుకోపోవాలనే ఒకవేళ అవి మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అని చెప్పినాడు.
ఫిట్స్ ఫిట్స్ ఇంజక్షన్ ఇచ్చిన అంటాడు, మీ బాబు బ్రెయిన్ డ్యామేజ్ అంటాడు.
ఆ రకంగా చెప్తారా? భయపెడతారా? ప్రతి ఒక్కరు ఇది నా విషయం ఒక్కటే కాదు, బయట వాళ్ళు వేరే హాస్పిటల్ నుంచి వచ్చినా వాళ్ళకు అదే చెప్తున్నాడు.
పుట్టే పిల్లోనికి ఉందా? బ్రెయిన్ డ్యామేజ్ అంట, లివర్ డ్యామేజ్ అంట, కిడ్నీ ప్రాబ్లం అంట, ఇన్ఫెక్షన్ అంట, బీపీ ఏమంటే ఫోర్ త్రీ అంట అంట.
ఇది చాలా తప్పు. అదనేది మాకు బయటపడాలా. సీజ్ చేయడం గురించి నేను వాదించట్లా, పిల్లోని అప్పగీయడం తప్పైంది.
పుట్టే పిల్లోనికి పుట్టే థర్టీ పర్సెంట్ మీ బాబు అది ఆయన చెప్పే భయం అతనికి.
ఆ పిల్లోడు ఈరోజు బతికింది. ఏమంటే ఏడుపు కారణంతో తీసుకెళ్లి అడ్డమైన ట్రీట్మెంట్ ఇచ్చినాడో దానివల్ల పిల్లోడు ఈరోజు లాస్.
ఆడ ఐదు మంది ఉన్నారు, ఐదు మంది పరిస్థితి క్రిటికల్ గానే ఉంది. నాకు నేను
అధికారం లేదు. లేబర్ చేయకూడదు, ఏదే కానీ నువ్వు లేబర్ టచ్ చేయకూడదు. ఓన్లీ జనరల్ మెడిసిన్, అది కూడా సాయి ప్రసాద్ అనే డాక్టర్ మాత్రమే చూడాలి. వేరే ఎవరు ఈ హాస్పిటల్ ఎంటర్ కాకూడదు. ఒకవేళ ఎంటర్ కావాలని నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ ద్వారా నేను పలానా డాక్టర్స్ కోరుకుంటున్నాను, వాళ్ళని అపాయింట్ చేసుకుంటాను పలానా సర్వీసెస్ కోసమని నువ్వు యాక్సెప్ట్ చేసిన తర్వాత చేసుకోవాలి. అంతేగాని వితౌట్ యాక్సెప్టెన్స్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తా ఉంటే ఆ పిల్లలు అక్కడ పోయి చనిపోతా అంటే వాళ్ళకి సరైన సర్వీసెస్ లేకపోతే అరే వాళ్ళందరూ ఈ విధంగా పేపర్లలో వేస్తా అంటే మేము పని చేయడం లేదని వేస్తా అంటే ఏంటమ్మా మీరు ఇలా చేసుకుంటా పోతా అంటే ఏ చట్టం నీ చేతిలోనేనా? చట్టము నీ చేతిలోనే, ప్రెస్ నీ చేతిలోనే, జనాభా నీ చేతిలోనే, గర్భవతులు నీ చేతిలోనే పెట్టుకొని ఉంటావా? అంటే ఇంకా పోలీసు వాళ్ళు అవసరం లే, ప్రెస్ వాళ్ళు అవసరం లే, డిఎంఎన్హెచ్ అవసరం లే, ఆ ఇక్కడ ఉండే మెడికల్ స్టాఫ్ అవసరం. ఒక్క మెడికల్ చేసినంత మాత్రం ఇంత రైట్ రాయిలో ఎట్లా మాట్లాడుతున్నావు? ఆ ఎలా మాట్లాడుతావు నువ్వు? అందరి పనులు నువ్వే చేస్తావా? మా పని మేము చేసేదానికి వచ్చినా, వాళ్ళ పని వాళ్ళు చేసేదానికి వచ్చినారు. ఎవరి పని వాళ్ళు చేయాలి కానీ అందరి పనులు నేనే చేస్తానని నీ పెట్టుకుంటే నీకు సీజ్ చేయక నిన్ను ఎందుకు చేస్తారని మళ్ళీ అడుగుతున్నావే.
అంటే టోటల్ మీద
టోటల్ చేయాల్సిందే ఇప్పుడు ప్రస్తుతానికి టోటల్ చేసేస్తాం మేము.
బర్త్ సర్టిఫికెట్లు ఎక్కడ నుంచి?
బర్త్ సర్టిఫికెట్
ఇప్పుడు బర్త్ సర్టిఫికెట్లు
ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీస్ సార్. నాది నాకేం తెలుసు సార్, సార్ మిస్టర్
ఒకసారి ముందు మూసేసినా
ఆల్రెడీ ఫస్ట్ లో ఒకసారి సీజ్ చేసినారు, ఎనిమిదోసారి వచ్చింది. సీజ్ చేసినారా లేదా?
బర్త్
కమిషనర్ మున్సిపాలిటీ అది.
అదే కదా, ఎట్లా ఇది విచిత్రంగా వాళ్ళు మున్సిపాలిటీ పంపుతామంటే
ఈ మధ్యలో ఏమన్నా డెలివరీ
కీబోర్డ్లో ఉండే ఉంటాయి కదా.
ఫోటో తీసుకున్నాం బాలేశ్వర్, అవన్నీ కలెక్టర్ గారు సబ్మిట్ చేసామని ఫోటో తీసుకున్నాం.
ఈ రెండే ఇంకేం లేవు.
లేదు మేడం, మెడికల్ ఆఫీస్లో మేము మాట్లాడిపోయి వస్తాం.
అయ్యేటప్పుడే చేసేస్తాను డెలివరీ చేసి మేడం మీరు కదా లాస్ట్ మూమెంట్ లో వచ్చినారండి.
మేము భావన వచ్చేసి
అప్పుడు నువ్వు ఒకవేళ నా దగ్గర సర్వీసెస్ లేవు అనేటప్పుడు మీరు ఎవరు ఎవరి దగ్గర పంపించచ్చు కదా మీ డాక్టర్
నేను చెప్పినాను మేడం, సార్ కూడా చెప్పినారు మేడం కింద.
చెప్పిన తర్వాత కూడా
చెప్పినా కూడా వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పి ఎక్కడ పోమని చెప్పేసి వచ్చి కూర్చున్నారు. ఆ విష- ఆ విషయంతోనే మేము ఇక్కడ ఆ పాప చూడడం జరిగింది తప్పితే ఇంకొక విషయం అయితే కాదు మేడం. ఆ పాప మాకు ఫ్యామిలీ ఫ్రెండ్, ఆ విధంగానే నా దగ్గరకు వచ్చింది. కానీ ఇప్పుడు అది
నీ ఇంట్లో వాళ్ళు, నీ బిడ్డలని కాదు, మొత్తం హాస్పిటల్ సీజ్ చేస్తాం, మీరు బయటకు వెళ్ళండి. మళ్ళీ ఏదైనా డిఎంఎన్హెచ్ డిఎంఎన్హెచ్ దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర.
రెఫరెన్స్ అనేది లైసెన్స్ లేని హాస్పిటల్ అని తెలిసి రెఫరెన్స్ గా ఎలా పిలుస్తారు పీడియాట్రిషియన్ అంటే? అక్కడ బేబీకి ఏమైందని ముందు జాగ్రత్తతో పిలిచినారో అది నాకు కావాలి.
మీకు ఇక్కడ పర్మిషన్
అ- అది నాకు తెలియదు. లైసెన్స్ ఉంది, లైసెన్స్ లేదనే తెలియదు నాకు. నార్మల్ గా ఎలా తెలుసు? ఫ్రెండ్స్ ఎప్పుడు నేను స్కూల్ టైం నుంచి వీళ్ళు ఫ్రెండ్స్ తెలుసు. ఎప్పటి నుంచో చాలా మందికి ఇలా డెలివర్స్ చేస్తున్నారు, మంచి వాళ్ళు మన వాళ్ళు అనుకొని మేము అప్రోచ్ అయ్యాము. నార్మల్ నార్మల్ డెలివరీలో కూడా బిఫోర్ అంటే డెలివరీ ముందు టూ డేస్ ముందు మేము మళ్ళీ స్కానింగ్ కూడా చేయించుకున్నాం.
నార్మల్
ఇన్ఫెక్షన్ బృందా స్కానింగ్ సెంటర్ కి రాయించారు. ఆ బేబీ ఎలా ఉందో కండిషన్ టూ డేస్ ముందు స్కానింగ్ అయినా తెలుస్తుంది కదా. అంటే నేను హెల్తీగా ఉన్నా, బేబీ హెల్తీగా ఉంది. నైన్ మంత్స్ నేను చాలా హ్యాపీ పని చేసుకున్నాను.
చూడండి మేడం, ఒక సెవెన్ డేస్ బాబుకి ఇన్ని మెడిసిన్స్, ఇన్ని ఓన్లీ మెడికల్ బిల్లులే.
మేడం, మేము మేము చేసిన మిస్టేక్ మేము చేసిన మిస్టేక్ నమ్మి రావడం ఓకే. బాబును అప్పగించడం అనేది ఎంతవరకు కరెక్ట్? చెప్పకుండా అతను తీసుకెళ్లడం అనేది మాకు కావాలి. అది ఎవిడెన్స్ మాకు. ఇప్పుడు ఇన్ని చోట్ల మేము తిరుగుతున్నాం, అది అనేది ఎవిడెన్స్ అంటే మీ పార్ట్స్ ఎక్స్పోజ్ అవుతాను. బేబీనే లేనప్పుడు నేను ఇంక ఏం చేస్తాను? నా పార్ట్స్ ఎక్స్పోజ్ అవ్వని నాకు అవసరం లే, ఎవిడెన్స్ అనేది నాకు కావాలి. రేపు పొద్దున్న నేను కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. బేబీ లేడు, తీసుకురాలి. మళ్ళీ నేను ఏదో ఒకలాగా తెచ్చుకుంటాము, అదనేది పోనీలేని. ఇలా ఆ హాస్పిటల్ ఆల్రెడీ ఒక ఒక అబ్బాయి
ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయినారు మేడం మా అబ్బాయితో పాటు. ఎవ్రీ పేషెంట్ కి ఒకటే ట్రీట్మెంట్, ఒకటే క్రిటికల్ కండిషన్. సేమ్ మాకేం చెప్పినాడు అదే చెప్తున్నారు డాక్టర్.
ఒకరికైతే యూరిన్ రాకుండా పైప్ అడ్డం పెట్టినారు మేడం. క్రిటికల్
సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి జన్మ బాబు పుట్టినాడు మేడం వాళ్ళకి.
ఇలా అతను కూడా అక్కడ గేమ్స్ ఆడుతున్నాడు బేబీస్ లైఫ్ తో.
ఒక మెడికల్ మెడికల్ అది బ్లడ్ టెస్ట్ ల్యాబ్ ఉంది మేడం, చిన్న రూమ్ మేడం.
సార్ అడిగానా?
కడప జిల్లా ప్రొద్దుటూరు
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్లో ఉన్న ఫ్లోరిజన్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తున్నారని కంప్లైంట్ రా చేసినారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనరల్ డాక్టర్ మా general physician or doctor M B B S doctor permission మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ ఓటీ థియేటర్ ఉంది. థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు M T P medical termination of pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేసీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కేసీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నా నార్మల్ డెలివరీ చేసినట్టు కేసీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని మేము కడప నుంచి సార్ పిఓ రమేష్ సార్, ఆ పిఓ అభిషేక గారు, డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ టీం అందరూ రావడం జరిగింది. వచ్చి ఈ హాస్పిటల్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
ఇక్కడ ఈ సాయి ప్రసాద్ డాక్టర్ పాత్ర ఏంటి సార్?
ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియా అలియాస్ రాజానాయమ్మ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో ఉన్నారు.
ఆయనకు తెలియకుండానే చేస్తున్నారా ఇక్కడ? మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈ రోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి. ఇక్కడ
ఫర్దర్ ఏం యాక్షన్ ఉంటారు? మీరు గతంలో కూడా ఒకసారి సీజ్ చేసినారు కదా ఈ హాస్పిటల్.
ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేసినారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది.
ఎవరు ఫిర్యాదు చేశారు సార్?
దీని మీద అండి ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె ఒక ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి.
మామూలుగా ఇక్కడ హాస్పిటల్స్ లో అధికారులు చెక్ చేస్తున్నారు కదా, మీ దృష్టికి రాలేదా ఇప్పుడు గతంలో ఇట్లా జరుగుతుంది అనేది?
ఆ ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారు అనుకున్నాము. లోపల ఇది చేస్తున్నారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.